మాది మాకు ఉంటాయి కదా ఊరికే అది.
ఈ ఇరవై ఏడో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం సాధించి పెట్టినటువంటి గొప్ప మహనీయులు కేసీఆర్ గారు రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగేళ్ల పోరాటం తర్వాత తెచ్చుకున్నటువంటి తెలంగాణను పదేళ్ళు అద్భుతంగా బంగారు తెలంగాణగా సాధించి పెట్టి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూసి తెలంగాణ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా చేసి ఎక్కడికక్కడ నీళ్ళ వనరులను ఏర్పాటు చేసి ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షల టన్నుల ధాన్యాన్ని నుంచి మూడు కోట్ల టన్నుల మూడు లక్షల టన్నుల ధాన్యాన్ని నుంచి తీసుకొచ్చి యాభై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్ నుంచి మూడు లక్షల కోట్ల టన్నుల మూడు లక్షల కోట్ల బడ్జెట్ వరకు రూపొందించినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారు అద్భుతమైన పాలన సాగించి పదేళ్ళు తెలంగాణను ప్రపంచంలోనే నివ్వెరపోయేలాగా హైదరాబాద్ను ఒక అమెరికా సిటీలాగా ఏర్పరిచినటువంటి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు దూరదృష్టితో అలవిగాని హామీలు, నాలుగు వందల ముప్పై రెండు మోసపూరిత హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదేళ్ల పాలనను మళ్ళీ ఐదేళ్ళు వాళ్ళు వచ్చి చాలా వెనక్కి నెట్టి రైతుల కళ్ళలో బాధ, విషాదం. రైతు బంధు బంద్ అయింది, కళ్యాణ లక్ష్మి బంద్ అయింది, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం బంద్ అయిపోయింది, ఇస్తానది ఇవ్వలేదు, పెన్షన్లు లేవు, రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తాన పెన్షన్ లేవు, స్త్రీలకు ఇస్తాన పెన్షన్ లేవు, రైతు బంధు ఒక పంట మొత్తం ఎగ్గొట్టారు, రుణమాఫీ సగంలోనే ఆగిపోయింది, ఎక్కడికక్కడ బాధలు, నీళ్లు లేవు, కరెంటు లేదు, ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభించిపోయింది. హైడ్రాని పెట్టి హైదరాబాద్ని గంద గందరగోళం చేశారు. దాని తర్వాత లగచర్ల ఫార్మాసిటీ గొడవలు, మొన్నటికి మొన్న హైదరాబాద్ యూనివర్సిటీ, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆగమ్య గోచరంగా ఉంది, పాలన లేదు, ప్రజలు మొత్తం పాలనను పక్కా పెడితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. దాని నుంచి కేసీఆర్ గారి కోసం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, రైతులు, విద్యార్థులు, స్త్రీలు అందరూ వెయిట్ చేస్తున్నారు. కేసీఆర్ గారిని అనునిత్యం గుర్తు చేసుకుంటున్నారు. కేసీఆర్ గారు ఈ నెల ఇరవై ఏడులో ఇక్కడ వరంగల్లో జరుగుతున్నటువంటి సభ, సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదు సంవత్సరాల మా పార్టీ రజతోత్సవ సభ బ్రహ్మాండంగా దాదాపు పది లక్షల పైన లక్షలాది మంది రాష్ట్రంలో ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు. మేము కొన్ని ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తే వాళ్ళే స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ కార్లు, జీపులు, బస్సులు మాట్లాడుకొని తరలి రానున్నటువంటి ఈ సభ ఇరవై ఏడో తారీఖు నాడు ఖచ్చితంగా మూడు గంటల వరకే అందరు రాబోతున్నారు, అందరు వస్తున్నారు కూడా. మేము ఖమ్మం జిల్లా నుంచి, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి కూడా చాలామంది తరలి వస్తున్నారు, వేలాదిగా తరలి వస్తున్నారు. మేము కూడా అందరం మూడు గంటలకే చేరుతాం. అందరినీ కూడా మూడు గంటల వరకు రమ్మని చెప్పడం జరిగింది. మేము వచ్చే వాళ్ళకు కూడా, బస్సులలో వచ్చే వాళ్ళకు కూడా ఎక్కడి నుంచి ఇళ్ళల్లోంచి వాళ్ళ నీళ్లు వాళ్ళు తెచ్చుకుంటున్నారు, భోజన సదుపాయాలు కూడా బస్సులలోనే పెట్టుకుని తెచ్చుకుంటున్నాం. ఎక్కడ ఇబ్బంది కాకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటైనాయి. ఇరవై ఏడో తారీఖు ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈ ప్రోగ్రాం కోసం ఇతర దేశాల్లో ఉన్నటువంటి మా పార్టీ అభిమానులు, శ్రేణులు, తెలంగాణ ఉన్న వాళ్ళు కూడా తరలి రానున్నారు, వస్తున్నారు కూడా. ప్రపంచం మొత్తం చూడబోతుంది. ఇది ఈ రోజు ఇరవై ఏడో తారీఖు జరగబోయే మీటింగ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గబడ్డ రోజు కాబోతుంది. ఎందుకంటే కేసీఆర్ గారు వారిచ్చే సందేశం, మా పార్టీ మా కార్యకర్తల ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీని తిప్పి కొట్టాలా ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా తెలుస్తుంది, పరిస్థితి మీరు చూస్తున్నారు. వాళ్ళు ఆ ఎలక్షన్ పెట్టడానికి కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఖచ్చితంగా కూడా అనునిత్యం కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నటువంటి ఈ రోజులు ఇరవై ఏడో తారీఖున బ్రహ్మాండంగా జయప్రదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లక్షలాదిగా మంది వస్తున్నారు. అందరికీ కూడా స్వాగతం పలకడానికి గ్రౌండ్ ఇక్కడ అన్ని ఏర్పాటు చేసినట్టు వినోదన్న కానీ అందరుండి మా పార్టీ శ్రేణులు కార్యకర్తలు చాలా కష్టపడుతున్నారు. చాలా వరకు గ్రౌండ్ అయిపోయింది. ఇంత మంచి వేదిక దొరికింది. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.